అస్సలాము అలైకుం, హాయ్, హలో, ఆదాబ్. అడ్వకేట్ సాదిక్ షేక్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఎన్నో రోజుల నుంచి మనం ఎదురు చూస్తున్న రోజు రానే వచ్చింది. ఈరోజు June 9 India versus Pakistan 20-20 world cup match జరగనుంది. ఈ మ్యాచ్ ఎంత స్పెషల్ అంటే ప్రతి ఒక్కరూ ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్ చూడాలని ఇష్టపడతారు. ఇది హై వోల్టేజ్ మ్యాచ్గా మొత్తం క్రికెట్ ప్రపంచంలో మరియు యావత్ ప్రపంచ దేశాలు ఈ మ్యాచ్ కోసం ఎదురు చూస్తూ ఉంటాయి. ఇందులో చాలా కమర్షియల్ అండ్ ప్యాట్రియాటిక్ మూమెంట్ అనేది కూడా ఉంది. ఈ కమర్షియల్ మ్యాచ్ని కూడా కమ్యూనల్ చేసుకోవాలని చెప్పి చాలామంది చూస్తూ ఉంటారు. ఇటువంటి వారి నుండి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మరీ ముఖ్యంగా మన భారతదేశంలో కొన్ని సంవత్సరాల తర్వాత నుండి, అంటే 2014 నుండిగా అని కూడా మనం చెప్పుకోవచ్చు, పరిస్థితులు చాలా ఘోరంగా మారిపోయాయి. ఎప్పుడైతే పాకిస్తాన్ మ్యాచ్ జరుగుతుందో ఆ మ్యాచ్ సందర్భంలో పాకిస్తాన్ గెలిచినా ఓడినా ఆ సందర్భంలో ముస్లిం ఏరియాలలో వెళ్ళి ఎక్కడైతే మైనారిటీస్ ఉంటారో అక్కడ మతపూరితమైన నినాదాలు చేయడం, రెచ్చగొట్టే ప్రయత్నం చేయడం, లేకపోతే కొంతమంది ముస్లింలలో కూడా వాళ్ళ అమాయకులు అనాలా మూర్ఖులు అనాలా నాకైతే అర్థం కాదు. పాకిస్తాన్కి స్టేటస్లు పెట్టడం, పాకిస్తాన్ గెలిస్తే సంబరపోవడం కూడా చేస్తుంటారు. ఇటువంటి పిచ్చి వాళ్ళకు కూడా చెప్తున్నాను, మనం భారతదేశంలో పుట్టాము, భారతదేశం ముస్లింలను గర్విస్తున్నాము. అది ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ జరుగుతుంటే ముఖ్యంగా జీతేగా భయ్ జీతేగా, ఇండియా జీతేగా అని చెప్పి నినదించడంలో, అది స్టేడియంలో అయినా కానివ్వండి, మన ఊరు వాడ ప్రతి చోట మనం ఎంతో గర్వంగా we are Indians and proud to be Indians and Indian cricket lovers అని చెప్పి మేము గర్జిస్తాము. అయితే నేను ఏ విధంగా అయితే చెప్పాను, ఈ కమ్యూనల్ ఎలిమెంట్గా చూస్తున్న వాళ్ళు ఏదైతే ఈ మ్యాచ్ని కూడా రాజకీయంగా మరియు మతపరంగా వాడుకోవాలని చూస్తున్నారో ఇటువంటి వాళ్ళు చాలా ప్రమాదకరం. నేను సమాజంలో ఇటువంటి వారిని చాలా మందిని చూస్తున్నాను. ఎవరైతే పాకిస్తాన్ గెలిస్తే స్టేటస్ పెట్టుకోవడం, పాకిస్తాన్ గెలిచినా ఓడిపోయినా ముస్లింల మీద దాడి చేయడం, మతపరంగా మాట్లాడడం. చూడండి, ఏదైతే క్రికెట్ మ్యాచ్ పరంగా మనం చూసుకుంటే క్రికెట్ అనేది ఒక గేమ్. ఇందులో ఎవరు మంచిగా ఆడతారో వారు గెలుస్తారు. ఇది ఖచ్చితంగా జరిగేది, దీనికంటే మించి ఏది జరగదు. కాకపోతే భారత్కు పాకిస్తాన్కు ఏదైతే అవి దౌత్య సంబంధాలు, ఫారెన్ సంబంధాలు కానివ్వండి, ట్రేడ్ సంబంధాలు కానివ్వండి, లేక ఇతర సంబంధాలు కానివ్వండి, ఆ అంశాలు అనేవి అన్నిటివి ఇది స్పోర్ట్లో రాకూడదు. ఇది స్పోర్ట్కి సంబంధించిన అంశం కాదు. మనం క్రికెట్ ఆడాలా ఆడొద్దా అనేది మన ప్రభుత్వాలు మరియు మన పాలసీ మేకర్స్ అది డిసైడ్ చేస్తారు. ఇండియన్ ఫారెన్ పాలసీ ప్రకారం అదంతా జరుగుతూనే ఉంది. కానీ ఎప్పుడైనా ఏదైనా మ్యాచ్ జరిగితే ఆ మ్యాచ్ని ఈ విధంగా కమర్షియల్ని కమ్యూనల్గా వాడుకోవడం అనేది చాలా బాధాకరం. మరియు మనం చూస్తే చాలామంది బెట్టింగ్లలో పడిపోయి క్రికెట్ బెట్టింగ్లలో కూడా అంతా కోల్పోయి జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. వారి ఉజ్వల భవిష్యత్తును, వారిపై ఆధారపడుతున్న పెళ్ళాం పిల్లలను, తల్లిదండ్రులను అందరినీ వారు ఘోరంగా అన్యాయం చేస్తూ ఆత్మహత్యలు చేసుకుంటూ ఇల్లు మరియు డబ్బులు అన్నీ ఆగం చేసుకుంటున్నారు. ఇటువంటి వారికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను, దయచేసి బెట్టింగ్ అనే వృత్తికి అలవాటు పడకండి. క్రికెట్ని కమ్యూనల్గా చేసే ఈ బుద్ధికి కూడా అలవాటు పడకండి. ఇటు క్రికెట్ బెట్టింగ్ ఎంత ప్రమాదకరమో అటు కమ్యూనల్ క్రికెట్ కూడా అంతే ప్రమాదకరం. మనం క్రికెట్ చూస్తున్నాం, ఏదో ఫ్యామిలీతో కూర్చున్నాం, లేదా మనం ఊరు వాడ కాలనీస్లో ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అంటే పెద్ద పెద్ద స్క్రీన్స్ పై మనం చూస్తుంటాం. అందులో మనం ఖచ్చితంగా మన దేశం గెలవాలని మనం గర్విస్తాము, గర్జిస్తాము, అదంతా జరగాలి. కానీ అందులో మతపరమైన స్లోగన్స్ చేయడం, అందులో ఒక సామాజిక వర్గానికి చెందిన వారిని బ్లేమ్ చేయడం, ఇస్లాం గురించి తేవడం, ఇటువంటి అంశాలన్నిటివి ఇవి ఎవ్వరు ప్రోత్సహించరు, ఇవి తప్పు. ఇటువంటి కార్యక్రమాలకు, ఇటువంటి కుట్రలకు ఎవరైనా, అది పాకిస్తాన్ని సహకరిస్తూ మాట్లాడే మైనారిటీస్ అయినా, లేకపోతే పాకిస్తాన్ గెలిచినా ఓడిపోయినా మన ముస్లిం మైనారిటీస్ కానీ మైనారిటీస్ ఎవరి మీదైనా దాడి చేయడం, వారిని రెచ్చగొట్టి ఉసిగొల్పి వాడల్లోకి వెళ్ళి మసీద్ల ముందు మదర్సాల ముందు పోయి మతపరమైన నినాదాలు చేయడం అనేది కూడా చాలా ఘోరమైన ప్రవృత్తి. అయితే క్రికెట్ మ్యాచ్ జరిగేటప్పుడు అందరు ఏం చూస్తారు? గణాంకాలు చూస్తారు. టెస్టుల్లో ఇండియా ఎన్నిసార్లు గెలిచిందండి, వన్డేల్లో ఎన్నిసార్లు గెలిచిందండి, మరియు 2020లో ఎన్నిసార్లు గెలిచిందండి అని చూడాలి. కానీ మన దురదృష్టవశాత్తు కమ్యూనల్గా చేయడం వల్ల మనం ప్రతి పాకిస్తాన్ మ్యాచ్ వచ్చినప్పుడు గుండె ఇట్లా పట్టుకొని చూడాల్సి వస్తుంది. అయ్యో బాబు ఏం జరుగుతుందో, ఎవరి మీద దాడులు జరుగుతాయో, ఏ మసీదు ఏ మందిరం ఎక్కడ గొడవలు చేస్తారో, ఏ చర్చిల దగ్గర గొడవలు అవుతాయో అని. అందుకోసమే మీరు ఎవరినైనా గుర్తించారనుకోండి ఇటువంటి కమ్యూనల్ మైండ్ సెట్ని, బెట్టింగ్ కమర్షియల్ మైండ్ సెట్ని, వీరిని ఖచ్చితంగా గుర్తించండి. వీరి వల్ల మన భారతదేశ లౌకికవాదం, secularism, unity in diversity, Hindu Muslim Sikh Isai Bhai Bhai అనే నినాదానికి చాలా పెద్ద ప్రమాదం ఉంది. మన ఏదైతే ఉన్నతమైన భారతదేశం ఖ్యాతి కూడా ప్రపంచ దేశాల ముందు క్రికెట్ మ్యాచ్ల వల్ల ఇంత ఘోరంగా కొట్టుకుంటారా, శత్రువులుగా చూసుకుంటారా అని చెప్పి మన రెప్యుటేషన్ కూడా డ్యామేజ్ అయ్యే సందర్భం ఉంది. ఖచ్చితంగా మనం భారతదేశంలో గర్విస్తాము. ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ జరిగేటప్పుడు ఖచ్చితంగా మేము మా భారతదేశానికి సపోర్ట్గా ఉంటాము, గెలవాలని ప్రార్థిస్తాము, నినదిస్తాము. కొంతమంది ముస్లిం మైనార్టీలలో, అటు హిందూ మెజారిటీలలో ఈ రెండు విధమైన ధోరణి, ఈ రెండు విధమైన వైఖరి అనేది చాలా ప్రమాదకరమైన. ప్రతిసారి మ్యాచ్ జరుగుతున్నప్పుడు, ఎప్పుడెప్పుడైతే ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ జరుగుతుందో అప్పుడు ప్రతిసారి బాధ్యత కలిగిన పౌరులుగా మేమందరము ఏ గొడవ జరగకుండా ప్రశాంతంగా మ్యాచ్ ముగిసిపోతే బాగుంటుంది. అసలు ఎన్నోసార్లు అది వర్షం పడి ఆ మ్యాచ్ తుడిచిపెట్టుకొని పోతే కూడా బాగుంటుందిరా బాబు అని చెప్పుకున్న మాట్లాడుకున్న సందర్భాలు ఉన్నాయి. ఎందుకంటే ఈ మ్యాచ్ గనక మన భారతదేశంలో ఓడిపోతే ఇక్కడ టీవీలు పగలగొట్టుకోవడం, లేదా అక్కడ పాకిస్తాన్ వాళ్ళు వాళ్ళేదో చేసుకోవడం, ఎంత నీచంగా తయారు చేస్తున్నారంటే స్పోర్ట్స్ని. అలాంటి ధోరణి, అలాంటి వైఖరి రావడం వల్లే ఇండియా పాకిస్తాన్ మధ్య జరగాల్సిన మ్యాచ్లన్నీ అనేవి ఇటు భారతదేశం అటుపోవడం కానీ, అటు పాకిస్తాన్ ఇటు రావడం కానీ భారతదేశం ఇవన్నీ జరగట్లేదు. మరీ ముఖ్యంగా 2014 తర్వాత ఈ ఎలిమెంట్ని బాగా కమర్షియల్ మరియు పొలిటికల్గా ఉపయోగించుకోవడం జరిగిందనేది మీ అందరికీ తెలుసు. కావున ఎవరైతే క్రికెట్ ప్రేమికులు ఉన్నారో వారందరూ ఖచ్చితంగా చియర్ చేయండి, జీతేగా భయ్ జీతేగా, ఇండియా జీతేగా అని చెప్పి నినదించండి, ఎంజాయ్ చేయండి. మరియు ఏదైతే పాకిస్తాన్ క్రికెట్ టీం ఉందో ఒక స్పోర్టివ్ స్పిరిట్గా మీరు చూస్తే అటు virat Kohli కానీ, ఇతర ప్లేయర్స్ కానీ, ధోని కానీ ప్రతి ఒక్కరు పాకిస్తాన్తో ఏ విధంగా స్పోర్టివ్ స్పిరిట్గా ఉండాలో ఆస్ట్రేలియాని ఎలా చూస్తామో అంతే చూశారు, లేదా ఇంగ్లాండ్లో ఎలా చూసామో అంతే చూశారు, ఈవెన్ బంగ్లాదేశ్ని ఎలా చూసారో అంతే చూస్తారు. క్రికెట్ ఆడుతున్నామంటే ఆ క్రికెట్ టీంని అపోజిట్ టీమ్గా ఎంత గౌరవించాలో అది ఆ కోడ్ ఆఫ్ కండక్ట్ ప్రకారం మరీ బీసీసీఐ ఇస్తుంది, ఐసీసీ ఇస్తుంది. దానికంటే మించి ఎవరైనా చేస్తే అది ఖచ్చితంగా క్రైమే అవుతుంది. కావున ఈ మూడు అంశాలు, కమర్షియల్ క్రికెట్ అని చెప్పి బెట్టింగ్లు పెట్టి మీరు నాశనం అవడం అది కరెక్ట్ కాదు. కమర్షియల్ క్రికెట్ని కమ్యూనల్ క్రికెట్గా మార్చేసి ఇండియా పాకిస్తాన్లో ఇండియా పాకిస్తాన్ ఎవరు గెలిచినా ఇందులో నష్టపోవడం, టీవీలు పగలగొట్టుకోవడం, కమ్యూనల్గా నాశనం అయిపోవడం, ఈ అంశాలు అనేవి కూడా మంచివి కావు. కావున ప్రతి ఒక్కరికి నేను కోరుతున్నాను, ఈరోజు రాత్రి 8 గంటలకు అందరూ టీవీలకు అతుక్కుంటారు. ఏదైతే ఇంటర్నెట్స్ ఉన్నాయో, ఏదైతే బిగ్ స్క్రీన్స్ ఉన్నాయో వాటన్నిటి మీద తమ ఏరియా వాడల్లో ఖచ్చితంగా చూపిస్తారు. అది మంచి స్పిరిట్ ఉండాలి, చూపించాలి. కానీ ఒక సమాజం, ఒక మతం, ఒక దేశం అనేది పూర్తిగా తప్పు, వాళ్ళందరూ బూచివాళ్ళు అన్నట్టుగా చూపించే ఏదైతే ప్రయత్నం ఉంటుందో ఆ ప్రయత్నమే తప్పు. అటువంటి ఫ్యూచర్ జనరేషన్స్కి కూడా మనం క్రికెట్ మ్యాచ్ని ఒక వరల్డ్ వార్గా చూపిస్తూ ఒకరినొకరు ద్వేషించుకొని, ఒకరినొకరు హింసించుకొని మరియు ఇతరులను హింసించే ప్రవృత్తి అనేది అలవించుకోకుండా మనం జాగ్రత్త పడాలి. కలుద్దాం రాత్రి 8 గంటలకు. అన్ని అప్డేట్స్ అనేవి ఉంటాయి. ఏ హింస జరగకుండా, ఎవరికి నష్టము జరగకుండా ఖచ్చితంగా మన భారతదేశం ఎప్పుడు ఎలా గెలుస్తుందో మనం 2020లలో మన రికార్డ్ చూసుకుంటే మీరు 7 మ్యాచ్ల్లో 6 మ్యాచ్లు ఏదో మనమే గెలిచాము. వరల్డ్ కప్ కూడా మనమే సొంతం చేసుకున్నాం ఫైనల్లో వస్తే. అలానే we are very strong side, we are favourites. India పాకిస్తాన్లో ఇండియా ఎప్పుడు ఫేవరెట్గానే ఉంటుంది. గెలిచినా ఓడిపోయినా ఏం జరిగినా నా భారతదేశం నాది. ఒక భారతీయ ముస్లింగా, ఒక భారతీయుడిగా నేను గర్విస్తున్నాను. క్రికెట్ని ఒక ఆటగానే చూస్తాను, ఆటగానే ఆస్వాదిస్తాను. మీరు కూడా అలానే చూస్తారు అని ఆశిస్తూ ఎట్లో మీ సోదరుడు advocate Sadiq Shaik. Thank you one and all.